Hello guys, welcome to our channel Kumari Vantillu and Vlogs. ఈ రోజు వీడియో ఏంటంటే ఎర్రచందనం గురించి. ఎర్రచందనం గురించి అందరూ వినే ఉంటారు, అలాగే కొంతమంది చూసే ఉంటారు పుష్ప మూవీలో. ఎర్రచందనంకి ఉండే డిమాండ్ మీ అందరికీ తెలిసిందే. స్మగ్లింగ్ చేసి దొరికినా కూడా ఎర్రచందనం మీద ఎందుకు అంత దృష్టి పెడుతున్నారు? ఎర్రచందనంని మెడిసిన్స్ కోసం వాడతారా? అసలు ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఫుల్ వీడియో చూడాల్సిందే. సో ఇంకేం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
వాళ్ళు జపాను ఈ దేశం వాళ్ళు ఇది ఒక సెంటిమెంట్ లాగా భావిస్తారనమాట.
ఫారెన్స్.
ఈ వుడ్ ఉంటే వాళ్ళకి మంచి జరుగుద్ది అని అర్థం.
ఆహా!
వాళ్ళు ఫీల్ అవుతారు అలా. సో దీని నుంచి కూడా మెడిసిన్ తయారు చేయొచ్చు, చేస్తారు. ఇప్పుడు చాలా కాస్మెటిక్స్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఫేస్ క్రీములు కానీ
మనకు బాగా తెలిసిందేందంటే ఎర్రచందనమే ఎక్కువ తెలుసు. శ్రీగంధం గురించి మనకు పెద్ద తెలీదు. ఎర్రచందనం గురించి ఎక్కువగా మనం వింటా ఉంటాం.
వీటి ద్వారా మెడిసిన్ ఎక్కువ తయారవుతుంది. శ్రీగంధం తయారు చే- వేసే వాటిలో ప్రతి ఒక్క దాంట్లో దీన్ని ఉపయోగించవచ్చు.
హ్మ్.
దీనివల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
హ్మ్. దీనివల్ల.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమి రావు.
హ్మ్.
స్కిన్కి దీన్ని పూయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి రావు. కొంచెం నల్లగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదానికి అవకాశం ఉంది దీనికి.
ఇప్పుడు దీనికి తీసుకున్న ఇంగ్రీడియెంట్స్ కదా!
ఆ.
కొంచెం మాకివ్వండి సార్.
<laughs>
రావడానికి చేసుకున్నారు.
ఆ, అది అట్లా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఆహా!
దీని ఆ, అన్నీ ఏర్లు కానీ మొక్క కాండం కానీ
ఇప్పుడు బ్యూటీకి సంబంధించిన కాస్మెటిక్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా దీని యొక్క ఇంగ్రీడియెంట్స్‌తోనే అవుతుంది. తయారు చేస్తారు.
తయారు చేస్తారు. మన ఫే ఫెయిర్ అండ్ లవ్లీ కావచ్చు, ఇంకేదైనా కాస్ట్లీ.
ఆ! కానీ దాంట్లో ఎక్కువ కెమికల్స్
మీకు ఈ- ఈ మధ్య గ్లోయింగ్ పెరగడానికి ఏదో సోప్ ఒకటి వస్తుంది, మేబీ ఫోర్ హండ్రెడ్ అట్లా అబవ్ ఉంటుంది ఆ సోప్.
అవునా?
యూట్యూబ్లో కొట్టి చూడండి ఒకసారి.
ఆ!
ఆ, ఆ సోప్లో ఎక్కువగా యూజ్ చేసేది దీన్నే.
ఎర్రచందనం. ప్రొడక్ట్ ఈ ఇంగ్రీడియెంట్స్ అనేది కొన్ని సోప్స్‌లో వాడినా గాని ఎక్కువ కెమికల్స్ అవి యూజ్ చేయడం వల్ల ఇంపాక్ట్ అనేది రావట్లేదు కదా!
ఆ, వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు.
ఆ!
మిగతా ఏవి కలవు దీనికి.
ఆ!
దీన్ని కలిపితే మిగతా కెమికల్స్ ఏవి పనిచేయవు.
ఆ! హ్మ్.
అందుకని దీన్ని యాజ్ it ఈజ్గా దీన్ని మాత్రమే ఇస్తారు ఆ క్రీములు.
ఆహా!
సో దానివల్ల ఏ ఇబ్బంది లేదు.
హ్మ్.
పసుపు, చందనం, ఇది ఆ, పసుపు, ఎర్ర చందనం, శ్రీగంధం, ఈ మూడు యాజ్ it ఈజ్గా ఉపయోగిస్తే ఏ సైడ్ ఎఫెక్ట్స్ రావు స్కిన్కి.
శ్రీగంధం. ఆ! ఓకే. గ్లోయింగ్ గూడా ఉంటుంది.
గ్లోయింగ్ కూడా ఉంటుంది. ఈ మనకి అప్పటికప్పుడు ఇస్తాయి, రిజల్ట్ ఇస్తాయి చూడండి.
టాన్ అనేది పోతుంది. ఆ!
మన బయట మార్కెట్లో కొనే క్రీమ్స్ వాటిల్లో రకరకాల కెమికల్స్ కలుపుతారు.
అవునవును. అదే.
అది వాడినంతసేపు బాగుంటుంది, వాడిన తర్వాత మళ్ళీ
హ్మ్. తర్వాత ఏ
అదే డ అది శరీర శరీ శ
ఇంకా అంతకు ముందు మీద ఇంకా డ్యామేజ్ అవుద్ది స్కిన్.
ఫేడ్ అవునవును.
ఇది అలా కాదు.
శరీరానికి ఆ రెండు నిమిషాలకే ఉంటది.
హ్మ్.
తర్వాత గ్రోత్ అనేది ఉండదు.
ఆ, పాతకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే ఇంతంత ముక్కలు వీటిని కట్ చేసి పెట్టుకొని పెళ్ళికి ఒక నెల రోజుల ముందు ఆడపిల్లలకి
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
ఇట్లా బండ మీద రుద్ది ఆ
హ్మ్.
ఆ!
దాన్ని పసుపుతోటి కలిపి ఫేస్కి బాడీకి అప్లై చేసేవాళ్ళు.
వచ్చి వస్తది.
హుహు.
అందుకే వాళ్ళంత ఆరోగ్యంగా అందంగా కనపడేవాళ్ళు.
ఇప్పుడు కూడా కొంతకాలం జరుగుతుంది.
న్యాచురల్ బ్యూటీస్ అనమాట
ఆ!
హ్మ్.
హ్మ్.
పాతకాలంలో వాళ్ళు.
ఇప్పుడు రాయి మీద రుద్దితే ఏమవుతదంటే కొంచెం కొంచెం కొరి కొరి కరిగరిగి ఒక ఆహ్, పేస్ట్ లాగా
ఇప్పుడంతా
పౌడర్ అయిపోతుంది.
అవుతది.
ఆ, మెత్తగా వచ్చింది పేస్ట్ లాగా.
ఆ పేస్ట్ అనేది శరీరానికి రుద్దుకుంటారనమాట.
ఇప్పుడు ఎక్కడ సార్ నేచురల్ బ్యూటీస్ అంటే అంత కెమికల్స్ వాడి ప్రొడక్ట్స్ అన్నీ అలా అయిపోతున్నాయి.
ఆ, పాడైపోతుంది స్కిన్. నేచర్ మనకన్నీ ఇచ్చింది, కానీ మనమే తీసుకోవట్లేదు.
మనం చేసి చే అవును. కరెక్టే.
అది మళ్ళీ పోకుండా ఉండటం కోసమే మేము ఈ ప్రోడక్ట్ ఈ వెంచర్ స్టార్ట్ చేసింది.
హ్మ్.
ఇది శ్రీగంధం మొక్క, వన్ అండ్ హాఫ్ ఇయర్ వయసు దీనికి.
హ్మ్.
దీన్ని వచ్చేసి మెడిసిన్స్లో వాడతారు ఎక్కువగా.
హ్మ్.
పక్షవాతము ఇట్లాంటి జబ్బులు రాకుండా, షుగరు బీపీ కంట్రోల్లో వండుకో ఉండడానికి. తర్వాత దీని నుంచి ఆయిల్ తీస్తారు. ఆయిల్ కూడా చాలా మెడిసిన్స్లో వాడతారు. కాస్మెటిక్స్, మన మైసూర్ శాండల్ సోపు, సంతూరు, అన్నీ అన్నిటికీ దీన్ని ఉపయోగిస్తారు. అవన్నీ చేయడానికి ఫేస్ క్రీమ్లు ఏదైనా సరే ఇది లేకుండా మాత్రం ఏది తయారు చేయలేరు.
హ్మ్.
మొత్తం దీని వేర్ల నుంచి ఆయిల్ తీస్తారు. ఒక లీటర్ వచ్చేసి దాదాపు ముప్పై నుంచి నలభై వేల దాకా ఉంటుంది ఒక లీటర్ ఆయిల్.
ఆ! ముప్పై నుండి నలభై వేలు.
దీనికి దీన్ని ఇది మా శ్రీగంధం మొక్క అనమాట. ఇది మన పూజలు వీటికి చేసేదానికి కూడా ఉపయోగిస్తారు ఎక్కువగా.
హుహు. బాగా హిందూస్ వాడుతుంటారు.
హిందూస్ ఎక్కువగా వాడతారు. విగ్రహాలకి పూయడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి.
హ్మ్.
మన శ్రీమంతం టైంలో ఆడవాళ్ళకి గంధం లాగా ఇలా పూస్తారు కదా, దీని నుంచే వచ్చేది అది.
ఆ! ఆ! ఆహా!
ఆ మెడిసిన్కి ఉపయోగపడుతుంది. దీనికి మనం వచ్చేసి ఏ రసాయనిక ఎరువులు వాడం, ఓన్లీ సేంద్రియ ఎరువులు మాత్రమే వాడతాం. పేడ, గోమూత్రం, ఆ తర్వాత శనగపిండి, పుట్టమట్టి, వీటితోటి మందు తయారు చేస్తాం.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
దాన్నే కింద మొదల దగ్గర పోస్తాం.
హ్మ్.
వాటి ద్వారా ఇది గ్రోత్ అవుతుంది. వీటికి ఏమైనా చీడపీడలు ఉంటే ఆ మందునే స్ప్రే చేస్తాం పైన.
ఆ!
అంతేగాని మన ఈ రసాయనిక ఎరువులు ఉంటాయి కదా, పురుగు మందులు, అలాంటివి ఏమీ వాడం ఇప్పటి వరకు.
వేరే ఏమి వాడరు. హ్మ్. హ్మ్.
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ మొక్క. ఇది పాడైన పోయిన కిడ్నీలు కూడా బాగుపడతాయి.
ఆహా!
దీని రసం తాగినా, దీన్ని పప్పులో వేసుకుని వండుకొని తిన్నా కిడ్నీలు బాగా పనిచేస్తుంది ఇది.
ఆహా! ఓకే. ఆ! ఆహా!
ఆహా!
ఇది కిడ్నీల మెడిసిన్ అనమాట.
ఆహాహా!
నువ్వేమి మందులు వాడినా కానీ కిడ్నీల రాళ్ళు కరిగిచ్చిద్ది.
హ్మ్.
కిడ్నీకి వచ్చే వ్యాధులు మొత్తాన్ని అరికట్టిద్ది అనమాట ఇది.
హుహు. ఇది మనం ఏసి పునర్జనం.
పునర్నవియాక అంటారు దీన్ని, తెల్ల గల్జేరు అంటారు. మనం వేసింది కాదు సార్ ఇది, ఇది ప్రకృతి పరంగా వచ్చేసింది అంతే, మనం వేయలేదు, వచ్చేసింది అంతే.
ఆహా! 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 ఆ!
మొక్కకి తేడా చూడండి, అది తెల్లగా ఉంటుంది, ఇది ఎర్రగా ఉంటుంది, అంతే తేడా, వేరే ఇంకేముండదు.
ఆ! ఆ! ఆకు ఆ ఆకు కాండం గూడా ఎరుపు ఎరుపు రంగులో ఉంది.
ఇది ఎర్ర గల్జేరు.
హుహు.
దీనికి అన్ని ఫ్రూట్స్ కిందికి వస్తాయి, ల్యాండ్ వైపు.
ఆ!
దానికి వచ్చే ఫ్రూట్ పైకి వస్తుంది, స్కై why sky వైపు. దానికి అందుకే స్కై ఫ్రూట్ అంటారు.
ఆహా!
దానికి గుణం ఏంటంటే ఆ కాయలో షుగరు బీపీ తగ్గించే మందులు ఉంటుంది.
గుణం ఉంటుందా?
అది మందు తయారు ఉంటుంది అనమాట. కొంచెం చేదుగా ఉంటుంది అది, బయట షాపుల్లో కూడా దొరుకుద్ది.
ఆ! హ్మ్.
మహాగని కాయలు అంటే ఇస్తారు. దానికి మూడున్నర సంవత్సరం నుంచి ఆ కాయ రావడం స్టార్ట్ అవుతుంది.
ఆహా!
వంద గ్రాములు వచ్చేసి నాలుగు వందలు ఐదు వందలు అట్లా ఉంటాయి రేటు, వంద గ్రాములు ఆ కాయలు.
హుహు.
ఈ ఫుల్ వీడియోని చూసారు కదా, మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో వీడియోస్ కోసం. Thanks for watching. Bye bye.